Andhra Pradesh రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత తెలుగుదేశం పార్టీ మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వారు, స్పీకర్ కాబోతున్నామని చెప్పుకునే వాళ్ళు, వాళ్ళు వాడుతున్నటువంటి భాష చాలా కర్కశంగా, దుర్మార్గంగా, నీచంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి తెలిసి ఇవన్నీ జరుగుతున్నాయని నేను అనుకోను. చంద్రబాబు నాయుడు గారు ఇది వారి దగ్గర నుంచి ఆశిస్తారని చెప్పేసి కూడా నేను అనుకోను. ఎందుకంటే ముందుగా అచ్చెన్నాయుడు గారు ఆయన ఏం చెప్పారు, ఒక పసుపు బిళ్ళ తీసుకొని ఎస్ఐ దగ్గరకో, ఎంఆర్ఓ ఆఫీస్కో, ఎండిఓ ఆఫీస్కో మీరు వెళ్ళండి, మిమ్మల్ని కూర్చోబెట్టి కుర్చీ వేసి టీ ఇచ్చి మరి మీకు పని చేసి పెడతారు. పని చెయ్యకుండా ఎవరైనా సరే తోక జాడిస్తే వాళ్ళని ఏం చేయాలో నేను చూసుకుంటాను అని ఆయన చెప్పేశాడు. ఇక అయ్యన్న పాత్రుడు ఆయన ఒక అడుగు ముందుకేసి నడి రోడ్డు మీద ఉద్యోగస్తుల్ని నిలదీస్తూ నోటితో చెప్పరాని భాష, మింగేయండి, ఆ మీ బదులు ఏ అక్షరం వాడాలో మీరే వాడండి, పైగా రోడ్లకి వేసినటువంటి రోడ్లకి బిల్లులు ఇవ్వద్దు అంటే మే చేయబోయేటటువంటి అరాచకాన్ని వీళ్ళు చెప్పేస్తున్నారా? చేయబోయేటటువంటి దుర్మార్గాన్ని వీళ్ళు చెప్పేస్తున్నారా? ఎందుకైనా పోస్టల్ ఓట్లన్నీ మాకే వేశారు, ఉద్యోగస్తుల కుటుంబాలన్నీ కూడా మాకే వేశారు అని చెప్పేసి మీరు చెప్పుకుంది. ఉద్యోగస్తులు మీ దగ్గర నుంచి ఆశించింది ఇదేనా? ఉద్యోగస్తులు వాళ్ళ కుటుంబాలను ఫణంగా పెట్టి లేదా వాళ్ళ యొక్క భవిష్యత్తును ఫణంగా పెట్టి మిమ్మల్ని ఎన్నుకున్నారా? ఇక జేసీ దివాకర్ రెడ్డి ఒక అడుగు ముందుకేసి ఆ జేసీ దివాకర్ రెడ్డి మాట్లాడినటువంటి బూతుల పురాణం, బూతుల భాష ఒక లెక్చరర్గా, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తిగా నాకు ఆ వీడియోని పెట్టడం కూడా ఇష్టం లేదు. వాస్తవంగా అయితే ముందు ఆ వీడియోలో అతను ఏం మాట్లాడాడు పెట్టిన తర్వాత నేను మాట్లాడదాం అనుకున్నా. కానీ ఆ బూతులు విన్న తర్వాత ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఆ బూతుల జోలి నేను పోను. అదేమంటే అయ్యన్న పాత్రుడు లోగడ చెప్పాడు, సీఎం గారిని పట్టుకొని తెలుగులో బూతు మాట వాడి మైసన్ అంటే తప్పే ఉంది అన్నాడు. అదేవిధంగా ఇతను మైసన్స్ అని అన్నాడు. వాటన్నిటికన్నా ప్రమాదకరమైనది ఏంటంటే నరుకుతా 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 అనే మాటని చాలాసార్లు ఉపయోగించాడు. అంటే వీళ్ళు ఏమి సందేశం వేయదలుచుకున్నారు? ఆయన ఏదో నష్టపోయాడంట బస్సుల్లో, ఆ బస్సులు బ్రేక్ చేయకుండా తుప్పు పట్టిపోయినాయి అంట. ఆయన వ్యక్తిగతంగా నష్టపోతే నష్టపోయి ఉండవచ్చు, దానికి కొందరు అధికారులని టార్గెట్ చేసి ఒక మహిళ పేరు కూడా ప్రస్తావించాడు. అది అన్నాడు, అది ఆడదు కాబట్టి ఇంట్లో ఉంటుంది, సరే ఇంట్లో కూడా దాన్ని ప్రశాంతంగా ఉండనీయను. ఇంకొక అతని పేరు, ఉద్యోగస్తుడి పేరు చెప్పాడు, తాడేపల్లిలో ఎక్కడ దాక్కున్నా సరే లాక్కొచ్చి రోడ్డు మీద ఈడ్చి తంతాను అన్నాడు. అని ఏంటి, ఇందుకోసమైనా ఉద్యోగస్తులు మిమ్మల్ని ఎంచుకుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మంత్రులు కానీ ఎవరు కూడా ఇలా దుర్భాషలాడినటువంటి పరిస్థితి లేనే లేదు. ఐదేళ్ల కాలంలో ఏ రోజు కూడా ఎక్కడ కూడా అలాంటి పరిస్థితి మనం చూడాల. మరి ఈ రోజున ఉద్యోగస్తులు ఏమనుకోవాలి? ఏమనుకోవాలి? ఏది నిజం ఏది నైజం అర్థం కాక అల్లాడుతున్నారు అనుకోవాలా? ఏది సత్యం ఏది అసత్యం అర్థం కాక అల్లాడుతున్నారు అనుకోవాలా? పెనం నుంచి పొయ్యిలో పడ్డారని అనుకోవాలా?